ఎస్, మీకు నేను ఇప్పుడు ఒకటి చూపిస్తా చూడండి. మనం ఎలా జీవిస్తున్నామంటే ఇదిగోండి, ఈ ప్లాస్టిక్ బ్యాగ్స్ ఉన్నాయి కదా, చెత్తలో అదే చెత్త వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి వేయటానికి కూడా ఇబ్బంది పడతా ఉన్నాం అనమాట. చూడండి, ఈ ట్రీస్ మధ్యలో లేదంటే వాటి మీద ఎట్లా ఇసిరేసారో చూసారా. మనమే ఇంత పొల్యూట్ చేసుకుంటున్నాం మన వాతావరణాన్ని. మనం ఇలా పొల్యూట్ చేసుకుంటూ ఉంటే మన వాతావరణాన్ని ఎవ్వరు కూడా మనల్ని కాపాడలేరు. చూడండి, నేను ఇటు నడుచుకుంటూ వెళ్తున్నా, ఇదిగోండి ఇవన్నీ నాకు కానొచ్చినాయి. నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈ ప్రకృతిని మనం కాపాడితే అదే ప్రకృతి మనల్ని కాపాడిద్ది, లేదంటే లేదు. ఇది కొంచెం ప్లేసే, నేను చూస్తున్న కొంచెం ప్లేస్లోనే చూడండి, ఇదిగోండి మళ్ళీ ఇక్కడ ఇంకొక బ్యాగ్స్ పడేశారు. రియల్లీ చాలా బాధాకరం ఇలాంటివి జరగటం అనేది. ఎందుకంటే మనం జీవించటానికి ఉపయోగకరమైన ప్లేసు, అనుకూలమైన ప్లేసు ఈ భూమి. ఈ భూమిని మనం కాపాడుకోవాలి. సరే, ప్లాస్టిక్ బ్యాగ్స్ అంటారా, సో ఎలాగో మనం వాడుతూనే ఉంటున్నాం, తప్పట్లేదు. అవి వాడుతున్నప్పుడు ఎక్కడ పడేయాలి? ఇలా చెట్ల మీద పడేస్తారా ఎవరన్నా? రియల్లీ అండి, చాలా బాధాకరమైన విషయం ఇది. మనం చూసారా ఎంత పొల్యూట్ చేసుకుంటున్నామో వాతావరణాన్ని. మీకు ఇంకా చూపిస్తారండి. ఈ చుట్టూరు ఈ కాంపౌండ్ వాల్ ఉంది ఇక్కడ. సో ఇక్కడ కొన్ని ఉన్నాయా, ఇందాకలు చూశారు రండి. అదిగోండి మళ్ళీ ఏది మనం చూస్తున్న ఒక జస్ట్ ఒక హండ్రెడ్ ఫీట్ అంతే, ఎక్కువ కూడా లేదు దూరం. సో మళ్ళీ ఇదిగోండి ఇక్కడ ఇక్కడ కొన్ని క్యారీ బ్యాగ్స్ అలా పడేస్తున్నారు. దాంట్లో చెత్త పెట్టేసేసి పడేస్తున్నారు, అక్కడ విసిరేస్తున్నారు అనమాట. సో నిజంగా ఇది చాలా బాధాకరమైన విషయం. ఎప్పుడైతే మనం ఇలాంటి తప్పులు చేయకుండా ఉంటామో అప్పుడే మనకి ఈ వాతావరణం అనేది లేదా ఈ ప్రకృతి అనేది మంచి ఫలాలు ఇవ్వగలదు. లేదంటే నిజంగా చాలా విధమైన విపత్తులు మనం ఎదుర్కొంటాం అన్నమాట. దయచేసి గాయస్, మీ పరిసరాల ప్రాంతాల ప్రాంతాలలో మీరు కానీ క్యారీ బ్యాగ్స్ వాడుతున్నట్లయితే, వాడతాం అందరు కామన్ కంపల్సరీగా వాడుతూ ఉంటారు. సో అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే, వీటిని ఏమైంది, ఎవరో ఒకరు వస్తారు కదా, మనకు డస్ట్బిన్స్ ఉంటాయి, లేదంటే చెత్త తీసుకెళ్ళి వస్తారు, అటు ఇవ్వండి, అప్పుడు మేలేగా జరిగేది. Thank you guys.